నగ్న సత్యాలు. గుడికి వెళ్లే మగవాళ్ల సంఖ్య, జిమ్ముకు వెళ్లే ఆడవాళ్ల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. చచ్చిపోతున్నా కూడా వైద్యం చేయనివి గవర్నమెంట్ ఆసుపత్రులు. చచ్చిపోయినాక కూడా వైద్యం చేసేవి కార్పొరేట్ ఆసుపత్రులు. మనం సంతోషంలో ఉన్నప్పుడు పాటలను వినాలి. బాధలో ఉన్నప్పుడు ఆ పాటలను అర్థం చేసుకోవాలి. అనాథాశ్రమంలో పేదవారి చిన్నపిల్లలు ఉంటారు. వృద్ధాశ్రమంలో ధనికుల తల్లిదండ్రులు ఉంటారు. చిరునవ్వు చాలా వరకు సమస్యలు పరిష్కరిస్తుంది. మౌనం అసలు సమస్యలు రాకుండా నివారిస్తుంది. పూజలు చేసి దేవుడి కోసం మనం వెతుకుతాం. దానం చేస్తే ఆయన మన కోసం వెతుక్కుంటూ వస్తాడు. తినడానికి భోజనం లేని స్థాయి నుంచి తినే సమయం లేని స్థాయి వరకు.